Welcome to C T V news. నా పేరు మీనా. సంస్కారం వారి ఇంటి పేరు, సహకారమే వారి కుటుంబం తీరు. అభిమానానికి, బంధుత్వానికి, మానవత్వానికి కూడా పెద్దపీట వేసే ఆ కుటుంబ సభ్యుల తీరు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎనలేని అభిమానాన్ని, ఖ్యాతిని ఆర్జించి పెట్టింది. సమాజ సేవలోని తమదైన శైలిలో గుర్తింపు పొందుతున్న అత్యున్నత కుటుంబమే మెగా కుటుంబం. ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో అఖండ విజయాన్ని సాధించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఢిల్లీ ఎన్డీఏ సమావేశంలో పాల్గొని తన సోదరుడు పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవిని గౌరవప్రదంగా కలిసి పాదాభివందనం చేశారు. మెగాస్టార్ చిరంజీవి కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ కు తినిపించారు. అనంతరం పవన్ కళ్యాణ్ కుటుంబ పెద్దలు ఆశీస్సులను పొందారు.